Hello friends, welcome back to our channel. దేశంలో మానవ హక్కుల పరిస్థితులపై అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ ఇచ్చిన నివేదికపై భారత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. గత ఏడాది మణిపూర్ హింసలో చెలరేగిన తర్వాత ఆ రాష్ట్రంలో గణనీయమైన మానవ హక్కుల ఉల్లంఘనలు జరిగాయని నివేదిక పేర్కొంది. అయితే దీనిపై తీవ్రంగా స్పందించిన భారత్ ఇది తీవ్ర పక్షపాతంతో కూడుకున్నదని, భారత్పై సరైన అవగాహన లేదనే విషయాన్ని తెలుస్తుందని పేర్కొంది. పూర్తి సమాచారాన్ని తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. విదేశాంగ మంత్రిత్వ శాఖ వారపత్రిక మీడియా సమావేశంలో జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పందిస్తూ, ఈ నివేదిక తీవ్ర పక్షపాతంతో కూడుకున్నది మరియు భారతదేశంపై చాలా తక్కువ అవగాహనను కలిగి ఉంది. మేము దీనికి ఎటువంటి విలువ ఇవ్వము మరియు మీరు కూడా అలాగే పరిగణించండి అని ఆయన అన్నారు. ఏప్రిల్ 2024లో విడుదలైన 2023 Country Reports on Human Rights Practices India నివేదికలో అమెరికా ఈ ఆరోపణల్ని చేసింది. మణిపూర్లోని మైటీ కుకీ కమ్యూనిటీల మధ్య జాతి వివాదం మానవ హక్కుల ఉల్లంఘనకు దారితీసిందని పేర్కొంది. ఈ ఘటనకు ప్రధాని నరేంద్ర మోదీకి సిగ్గుచేటని అభివర్ణించి చర్యలు తీసుకోవాలని కోరినట్లు కూడా నివేదిక స్పష్టం చేసింది. అంతేకాకుండా ఈ నివేదికలో జమ్మూ కాశ్మీర్లో పలువురు జర్నలిస్టులు, మానవ హక్కుల నేతలను విచారించారనే పలు రిపోర్టులు తమ వద్ద ఉన్నాయని పేర్కొంది. గతంలో పలుమార్లు దేశంలో మానవ హక్కులు తీవ్రంగా ఉల్లంఘించబడుతున్నాయని అమెరికా రిపోర్టులు ఇచ్చింది. ప్రతిసారి కూడా భారత్ దీనిని తీవ్రంగా తప్పుబడుతూనే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై అమెరికా వైఖరి గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.